తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రం కొమురవెల్లి మల్లన్న క్షేత్రం. కొండ చెరికలో ఉన్న కొరమీసాల కొమరెల్లి మల్లన్నను కొలిచిన వారికి కొంగు బంగారమే. మల్లన్న దర్శనం పూర్వజన్మ సుకృతం అంటారు. తెలంగాణలో ప్రతి జిల్లా నుంచి భక్తులు తండోపతండాలుగా వచ్చి సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండల కేంద్రంలో ఉన్న మల్లికార్జున స్వామిని దర్శించుకుంటారు.
6 గంటల నీలమ్మ కొడుకు నీలమ్మ కొడుకుల్లా నీ చక్కదనమయ్యా.
మల్లికార్జున స్వామి దేవాలయం సిద్దిపేట జిల్లా కొమరవెల్లిలో ఉంది. ఈ ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. దాదాపు 500 సంవత్సరాల కిందట ఇక్కడ మహేశ్వరుడు మల్లన్నగా కొలువుదీరి పూజలు అందుకుంటున్నాడు. ఈ ప్రముఖ పుణ్యక్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని పెద్దపట్నం మహోత్సవాన్ని వైభవంగా నిర్వహిస్తారు. అర్ధరాత్రి ఆలయ తోటభావి ప్రాంగణంలో సంప్రదాయబద్ధంగా ఆలయ బొగ్గు పూజారులు అత్యంత భక్తి శ్రద్ధలతో మల్లన్నకు పంచరంగులతో 41 వరుసలతో పెద్దపట్నాన్ని వేశారు. లింగోద్భవ కాలంలో స్వామివారి గర్భాలయంలో వీరశైవ అర్చకులు మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం నిర్వహించారు.
తెలంగాణ రాష్ట్రంలో ప్రముఖ శైవక్షేత్రాలు ఒకటైన మల్లికార్జున స్వామి క్షేత్రం. ఈ క్షేత్రంలో రేపు మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని ఉదయం 5 గంటల నుండే స్వామివారికి రుద్రాభిషేకం చేయడం జరుగుతుంది. మరియు లింగోద్భవ కాలంలో మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, తదుపరి స్వామివారి సేవ ఊరేగింపు, 2 గంటలకు పెద్దపట్నం కార్యక్రమం జరపబడుతుంది. అన్ని శివాలయాల మాదిరిగా కాకుండా ఇక్కడ భిన్నంగా ఏంటంటే స్వామివారి అభిషేకంలో మరియు రాత్రి 2 గంటలకు పెద్దపట్నం, అది పంచరంగులతే పెద్దపట్నం కార్యక్రమం దేవాలయ ముఖ పూజలు వేయబడుతుంది. ఈ 2 రోజుల కార్యక్రమంకి సుమారు 1,00,000 మంది భక్తులు హాజరవుతారని దేవాలయం వారి అంచనా ప్రకారంగా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం 5 గంటల శీఘ్ర దర్శనం, అతిశీఘ్ర దర్శనం, ధర్మ దర్శనం ద్వారా 3
కొమరవెల్లి మల్లన్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని పెద్దపట్నం వేడుకలను కన్నుల పండుగగా నిర్వహించారు. పెద్దపట్నం కార్యక్రమానికి సుమారు 50 నుంచి 60 వేల వరకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. పెద్దపట్నం వద్ద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు, తొక్కిసలాటలు జరగకుండా పోలీసు సిబ్బందితో భారీ బందోబస్తు నిర్వహించారు.
అటువంటి మహాశివరాత్రి పర్వదినం ఉత్సవాల సందర్భంగా కొమరవెల్లి మల్లికార్జున స్వామి దర్శనార్థం వచ్చే భక్తులందరి కోసం పోలీస్ శాఖ వైపు నుంచి విశాలమైనటువంటి బందోబస్తు ఏర్పాట్లు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మొత్తం ఈ రోజు నైట్ నుండి రేపు మరియు ఎల్లుండి వరకు మార్నింగ్ వరకు కూడా బందోబస్తు ఏర్పాట్లు నిర్వహించడం జరుగుతుంది. దీని మొత్తాన్ని కూడా మేము పోలీస్ శాఖ వైపు నుంచి 343 మంది ఆఫీసర్లు, సిబ్బంది అందరినీ నియమిస్తూ వీళ్ళందరినీ కూడా ఈ జాతర, ఈ టెంపుల్ ఏరియా మొత్తాన్ని 3 సెక్టార్లుగా విభజించడం జరిగింది. ఒకటి ట్రాఫిక్ పార్కింగ్ ఏరియా, తర్వాత నెంబర్ 2 మన టెంపుల్ దర్శనాలు, క్యూ లైన్లు, గర్భగుడి ఇదంతా, తర్వాత థర్డ్ సెక్టార్ గా రేపు నైట్ జరిగేటువంటి ముఖ్యమైనటువంటి పెద్దపట్నం గ్రౌండ్ ఏరియాని థర్డ్ సెక్టార్ గా విభజించి ఆ విధంగా ఆఫీసర్లని, సిబ్బంది అందరినీ నియమించడం జరిగింది. అంతా కూడా రెండు షిఫ్ట్లో పనిచేస్తుంటారు. భక్తులందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా అందరూ దర్శనాలు భక్తి శ్రద్ధలతోటి దర్శనాన్ని చేసుకునే విధంగా సౌకర్యం కల్పించేందుకు.
ఆలయ తోటబావి వద్ద ఆలయ ఒగ్గు పూజారులచే ఆలయ అధికారులు, పాలకవర్గం ఆధ్వర్యంలో పంచరంగులతో 41 వరుసలతో పెద్దపట్నం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మహాశివరాత్రి సందర్భంగా ఆలయ ఒగ్గు పూజారులు ఆధ్వర్యంలో జానపద తరహాలో ఆలయ తోటబావి ప్రాంగణంలో పంచరంగులతో పెద్దపట్నాన్ని రచించి మల్లన్న కళ్యాణం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఒగ్గు పూజారులు పట్నం వేసే ప్రదేశంలో సుంకు పట్టిన తరువాత గొంగళిలో బియ్యం పోసి మైలపూలు తీస్తారు. ఇక స్వామివారు ధరించే ఢమరుకం, త్రిశూలంను నెలకొల్పి పంచరంగులతో పెద్దపట్నం రచించి నిమ్మకాయలతో చిత్ర కన్నును నెలకొల్పి పట్నాన్ని 41 వరుసలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. అష్టదిక్కులు నిమ్మకాయలు, గుమ్మడికాయలతో బలిహారణ చేసి పెద్దపట్నం పైకి ఆవాహనం చేస్తారు.
26 తారీఖు బుధవారం రోజున ఆ స్వామివారికి మరి ఒగ్గు పూజారుల తరపు నుండి దేవస్థానం ఈఓ వారు, పాలక మండలి వారు, దేవస్థానం సిబ్బంది, మరి అర్చకులు, ఒగ్గు పూజారులము మేము 159 మందిని, మా యొక్క పిల్లలు 150 నుండి 200 మంది ఒగ్గు పూజారులు, వీరందరూ ఏకాసులాయి ఈ యొక్క స్వామివారికి అంగరంగ వైభవముగా మహాశివరాత్రి పర్వదిన సందర్భముగా ఒగ్గు పూజారుల వీరందరి ఆధ్వర్యంలో మరియు ఈ యొక్క ఒగ్గు పూజారులు అనగా మరి సాయంత్రము గంగా మరి అమ్మవార్లకు స్వామివారికి పట్టు వస్త్రాలు కొంటపోవడము, మరి అదేవిధంగా మరి గంగ తెప్ప తీసుకొని పోయి కోనేరులో తెప్పెను వదిలి గంగజలం.